Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మన దగ్గర ముందుగా తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero దీన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఈ రోజు నిన్నటికంటే స్టాక్ అయితే స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ముప్పై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty eight thousand box Anantapuram stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే ఇంకా తిరుపతి ధరల్లో కూడా మార్పు వచ్చింది. ఎందుకంటే ధర అయితే స్వల్పంగా తగ్గింది. తిరుపతిలో పెద్ద బాక్సులు పదహైదు కేజీల బాక్స్ సారీ ఇరవై ఏడు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు, four fifty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.